సోషల్ మీడియా పోస్టులపై పెడుతున్న కేసుల్లో ఎస్పీ ఎస్టీ అట్రాసిటీని వాడుకోవడం శోచనీయమని దళిత ఫోరం నేత కిషోర్ కడపలో అన్నారు. దళితులను పావులుగా వాడుకుని రాజకీయ నేతలు తప్పుడు కేసులు పెడుతున్నారని ఖండించారు. సోషల్ మీడియా కార్యకర్తలపై నమోదవుతున్న కేసులకు కేసులు పెడుతున్న దళితులకు ఏం సంబంధమని ప్రశ్నించారు. ఉన్నత లక్ష్యంతో తెచ్చిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఇప్పటికే నీరుగారిందని కిషోర్ అన్నారు. రాజకీయ నేతల తొత్తులైన దళితులే దీనికి కారణమన్నారు. దళితుల్లో రాజకీయ చిచ్చు రేపింది చంద్రబాబు అని, రాజకీయ లబ్ధి కోసం వారిని వాడుకుంటున్నారన్నారు.
మీడియాకు సంబంధించి తప్పుడు పోస్టింగ్స్ పెడుతున్నారని ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేకమైనటువంటి ఎస్సీ కేసులు పెట్టి వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకునేటందుకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. సోషల్ మీడియాకు సంబంధించిన కేసులు మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఏ సంబంధం ఉందో అర్థం కావడం లేదు. నేనైతే ఒకటే చెప్తున్నాను, సోషల్ మీడియాకు సంబంధించినటువంటి పోస్టింగుల అరెస్టులలో ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం అనేది అన్యాయమైనటువంటి విషయం. మరి దీనికి సంబంధించినటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి చెందినటువంటి నాయకులు దళితులైనటువంటి వాళ్ళను భయపించి ప్రలోభాలకు లోపెట్టి ప్రభుత్వం మాదే, మీకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ అయితే మేము రానియము, కాబట్టి మేము చెప్పినట్టు వినండి అని చెప్పి దళితులను భయపించి తప్పుడు కేసులు పెట్టిస్తున్నారు. మరి ఈ కేసులు పెట్టడం ద్వారా భవిష్యత్తులో భవిష్యత్తులో దళితులకు మరి అదర్ క్యాస్ట్కి సంబంధించిన వాళ్లకు గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణాల్లో కానీ గొడవలు పెట్టేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈ విషయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. సోషల్ మీడియాకు సంబంధించి తప్పుడు